ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. నూతన మద్యం విధానంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. రాష్ట మంత్రిమండలి సమావేశం రేపు అమరావతిలోని సచివాలయంలో జరగనుంది. విశాఖ రైల్వే జోన్కు త్వరలోనే భూమి పూజ జరుగుతుందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆరోగ్యకరమైన భారతదేశ నిర్మాణం కోసం స్వచ్చతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ వెల్లడించారు. ఇక వార్తల వివరాలు. రాష్టంలో నూతన మద్యం విధానంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. అనంతరం మంత్రులు నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, కొల్లు రవీంద్ర, కొండపల్లి శ్రీనివాస్ పాత్రికేయులతో మాట్లాడుతూ మద్యం విధానంపై క్షేత్రస్థాయిలో వివిధ సంఘాల నుంచి నివేదికలు తెప్పించుకున్నామని, రేపు జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆ నివేదికలను సమర్పిస్తామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నాసిరకం మద్యాన్ని అమ్మడం వల్ల ప్రజలు అనారోగ్యం పాలవడంతో పాటు ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని దారి మళ్లించి అబ్కారీ శాఖలో అవినీతికి పాల్పడ్డారని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వివరిస్తూ,
ఒక బెస్ట్ పాలసీ గతంలో కూడా 94 తర్వాత దేశంలోనే ఆదర్శంగా నిలిచింది ఆ రోజున. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మా కమిటీ సభ్యులందరం కూడా డిపార్ట్మెంట్ లో కూడా వాళ్ళు కూడా అధ్యయనం చేశారు. దేశం అంతా వెళ్లి దాదాపు ఒక 6 రాష్ట్రాలు అటు ప్రైవేటు గవర్నమెంట్ కలిపి నడుపుతున్నటువంటి విధానం ఇవన్నీ కూడా స్టడీ చేసి వాళ్ళకు రిపోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి ముందు రేపు సబ్ కమిటీ ముందు రేపు కేబినెట్ ముందు పెట్టడానికి ఇది ఈ రోజు మూడో సమావేశం కూడా కండక్ట్ చేసుకున్నాం. సరసమైనటువంటి ధరలకి నాణ్యమైనటువంటి బ్రాండ్స్ తో ఈ పాలసీని డిజైన్ చేయాలని నిర్ణయించుకోవడం కూడా జరిగింది.
రాష్ట మంత్రివర్గ సమావేశం రేపు జరగనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారని అధికార వర్గాలు తెలిపాయి. రేపు ఉదయం 11 గంటలకు అమరావతిలో సచివాలయంలో ఈ సమావేశం జరగనుంది. నూతన మద్యం విధానానికి సంబంధించి ఈ సమావేశంలో మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనలపై చర్చించనున్నారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు ఎన్డీఏ కూటమి శాసనసభ్యుల ప్రత్యేక సమావేశం నిర్వహిస్తారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సమావేశం నిర్వహించనున్నారు. ఈ 100 రోజుల పాలనలో ప్రభుత్వం సాధించిన విజయాలతో పాటు భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తారని అధికార వర్గాలు వెల్లడించాయి.
విశాఖ రైల్వే జోన్కు త్వరలోనే భూమి పూజ జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ రోజు వందే భారత్ ఎక్స్ప్రెస్లో అభిమానులతో కలిసి ఆయన ప్రయాణించారు. ఈ సందర్భంగా ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు ఉత్తరాంధ్ర నుంచి ఇతర ప్రాంతాలకు రైలు ప్రయాణమంటే ఇబ్బందులు ఉండేవని, అలాంటిది ఇప్పుడు ఉత్తరాంధ్రలో అత్యున్నత వందే భారత్ ఎక్స్ప్రెస్లు 4 నడుస్తున్నాయని తెలిపారు. జూన్ 2026 నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభమే లక్ష్యంగా పనిచేస్తున్నామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలియజేశారు. ఆరోగ్యకరమైన భారతదేశ నిర్మాణం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని అక్టోబరు 2వ తేదీ వరకు నిర్వహిస్తున్నామని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని ఈరోజు ఆయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ 2014లో నరేంద్ర మోదీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారని, దేశవ్యాప్తంగా దీనికి మంచి స్పందన లభించిందన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాలను రాష్ట ప్రభుత్వాలు నిర్వహించాలని, దీనిలో ప్రజలను భాగస్వామ్యులను చేయాలని పేర్కొంటూ,
ఏదైతే ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి అనేటువంటి ఆలోచన ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు చేయడంతో పాటు ప్రజలను ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు, వాహనాలు మంజూరు చేయడం, టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం చేపట్టడం జరిగింది. చెత్త రహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన మనంతా కూడా భాగస్వాములు కావాలి.
ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. విశాఖలో 4 సంవత్సరాల క్రితం ఎల్జీ పాలిమర్స్ కంపెనీలో జరిగిన గ్యాస్ లీకేజీ దుర్ఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ ఆ సంస్థ యాజమాన్యం 120 కోట్ల రూపాయలు సహాయం చేసేందుకు ముందుకు వచ్చింది. ఎల్జీ పాలిమర్స్ కార్పొరేట్ ప్రతినిధులతో విశాఖ జిల్లా కలెక్టరేట్లో విశాఖ పార్లమెంటు సభ్యులు శ్రీభరత్, విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబుతో కలిసి కలెక్టర్ హరేంధిర ప్రసాద్ ఈరోజు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. 120 కోట్ల రూపాయల సహాయాన్ని 2 విడతల్లో 60 కోట్ల రూపాయల చొప్పున ప్రకటించారు. మొదటి విడత కింద 60 కోట్ల రూపాయలు వారం రోజుల్లోగా ధన రూపంలో బాధితులకు అందజేస్తామని కంపెనీ ప్రతినిధి తెలిపారు. రెండవ విడతలో 60 కోట్ల రూపాయలతో ఫౌండేషన్ను ఏర్పాటు చేసి నష్టపోయిన గ్రామాల ప్రజలకు వైద్య ఆరోగ్య సేవలు, ఇతర మౌలిక వసతుల ఏర్పాట్లు చేస్తారని ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే గణబాబు తెలియజేశారు.
దైవిక వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ పుట్టినరోజును ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17న విశ్వకర్మ జయంతి వేడుకగా నిర్వహించుకోవటం జరుగుతోందని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీకృష్ణుడు పరిపాలించిన పవిత్రమైన ద్వారకా నగరాన్ని, పాండవుల కోసం ఇంద్రప్రస్థ రాజభవనాన్ని నిర్మించిన గొప్ప సృష్టికర్త అని అన్నారు. అదేవిధంగా కులవృత్తి గొప్పదనాన్ని, వైభవాన్ని, జీవనాధారాన్ని పెంపొందించడమే శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి ప్రధాన ఉద్దేశమని వైఎస్సార్ జిల్లా కలెక్టర్ శివశంకర్ తోలేటి అన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మంజూరైన గృహాల లబ్దిదారులకు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఇంటి తాళాలను అందజేశారు. ఒడిశా రాష్టంలోని భువనేశ్వర్ నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 మార్గదర్శకాలను దృశ్య మాధ్యమ విధానంలో ఈ రోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరం నుంచి కలెక్టర్ విజయకృష్ణన్, మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి, ఇతర ఉన్నతాధికారులు, గృహాల లబ్దిదారులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మేదరపల్లి చెక్పోస్టు వద్ద ఈ రోజు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 30 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. వేలూరు నుంచి హైదరాబాద్ వెళుతున్న సూపర్ లగ్జరీ బస్సును కడప నుంచి రాయచోటి వైపు సిమెంటు బస్తాల లోడుతో వెళుతున్న లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న రామాపురం పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి క్షతగాత్రులను కడప, రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. విశాఖపట్నం నుంచి ఈ రోజు మధ్యాహ్నం 2:30 బయలుదేరాల్సిన విశాఖపట్నం సికింద్రాబాద్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ఈ రోజు సాయంత్రం 6:50 రీషెడ్యూల్ చేశారు. దీని జత రైలు ఆలస్యంగా నడుస్తున్న కారణంగా ఈ మార్పు చేశామని రైల్వే అధికార వర్గాలు ఈ రోజు ఒక ప్రకటనలో తెలియజేశాయి. విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటేనే విద్యపై ఏకాగ్రత సాధించగలుగుతారని విజయనగరం జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ అన్నారు. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లాలోని జామి మండలం కుమరాం కేజీబీవీ పాఠశాలలో ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ కార్యక్రమంలో ఈ రోజు కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి 6 నెలలకు ఒకసారి ఆల్బెండజోల్ మాత్రలు విద్యార్థులు తీసుకోవాలని, చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి విద్యార్థికి ఎప్పటికప్పుడు ఆరోగ్య తనిఖీలు చేపట్టాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. పరిసరాల పరిశుభ్రత పారిశుద్ధ్య కార్మికుల బాధ్యత మాత్రమే కాదని మనందరి సామాజిక బాధ్యత అని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ రోజు ఆయన స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు పరిశుభ్రతపై చైతన్యవంతులైతేనే భారతదేశం పరిశుభ్రమైన దేశంగా మారుతుందన్నారు. జిల్లాలోని 3 ఐటీడీఏల పరిధిలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందన్నారు.
ప్రతి కళాశాలలోనూ, పాఠశాలలోనూ పరిశుభ్రతకు కొంత సమయం కేటాయించాలని కలెక్టర్ చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నూతన మద్యం విధానంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. రాష్ట మంత్రిమండలి సమావేశం రేపు అమరావతిలోని సచివాలయంలో జరగనుంది. విశాఖ రైల్వే జోన్కు త్వరలోనే భూమి పూజ జరుగుతుందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆరోగ్యకరమైన భారతదేశ నిర్మాణం కోసం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.